Hi hello welcome back to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please do subscribe my channel. And ఇంకా లాస్ట్ నైట్ అయితే కొంచెం హెడేక్ ఉంది, ఇంకా నిద్ర అయితే పట్టలేదు. ఇంకా ఈరోజు అయితే ఎర్లీ మార్నింగ్ లేచేసాను అనమాట. అండ్ ఇంకా మా బాబు అయితే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఆడుతూనే ఉన్నాడు, టాయ్స్ అన్ని కింద పడేశాడు. ఇంకా బెడ్ అది క్లీన్ చేసేస్తున్నాను అనమాట మార్నింగే. ఇంకా బ్రేక్ఫాస్ట్ అది ఏం చేయలేదు కాబట్టి బయట నుంచి తెచ్చేసుకొని ఇంకా హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాం తొందరగానే ఈరోజు. అండ్ ఇంక ఈ లోపు అయితే వాషింగ్ మిషన్ కూడా వేసేసాను, ఇంకా అది కూడా అయిపోయిందనమాట. ఇంకా బట్టలు అయితే డ్రై చేసేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే కొంచెం ఎండగానే ఉంది, ఎందుకో మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఆ టైంకే ఎండ బాగుందనమాట. అండ్ ఇంకా ఆ తర్వాత ఇంకా బౌల్స్ కూడా అది క్లీన్ చేయలేదు నైట్, సో ఇంకా మార్నింగే లేచి క్లీన్ చేసేస్తున్నాను. అండ్ ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయింది, మంచి కిచెన్ కూడా నీట్గా చేసేసాను. ఇంకా లంచ్కి ప్రిపేర్ చేయాలి కదా, సో ఇంక ఈ లోపు అయితే మా బాబుని మంచిగా ఫ్రెష్ చేసేసాను. ఇంకా వాడైతే హ్యాపీగా ఒక నాప్ తీసేసుకుంటున్నాడు. అండ్ ఇల్లు అయితే అసలు గందరగోళం చేసేస్తాడు మెలకుతో ఉన్నప్పుడు. సో ఇంకా మళ్ళీ వాడు పడుకున్నప్పుడే నాకు టైం కుదురుతుంది క్లీన్ చేయడానికి. సో ఇంకా వాడైతే హ్యాపీగా పడుకున్నాడు. ఇంకా నేను ఇల్లంతా క్లీన్ చేసేసి హ్యాపీగా ఇంకా లంచ్ అది ప్రిపేర్ చేయాలి. వాడైతే మంచిగా ఒక వన్ టూ అవర్స్ అయితే హ్యాపీగా పడుకుంటాడు మార్నింగ్ టైంలో. అండ్ ఇంకా నేనైతే ఇంకా మొత్తం టాయ్స్ చూస్తున్నా కదా, ఇల్లంతా చేస్తాడు. ఆల్రెడీ కొంచెం అయితే నీట్గా పెట్టేశాను, ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట, అవన్నీ క్లీన్ చేసేసేయాలి. అండ్ ఇంకా వేరే బెడ్రూమ్లో కూడా ఇంకా బెడ్షీట్ అది మార్చేసాను. అండ్ ఇంక ఈలోపు లెవెన్ ఓ క్లాక్ ఆ టైం అయిపోయింది. ఇంకా బట్టలు అయితే డ్రై అయిపోయాయి అనమాట చూడండి, ఇంకా అవి తీసేయాలి. అండ్ ఇంక ఈలోపు చికెన్ అయితే వచ్చేసింది. అండ్ మంచిగా ఈరోజు అయితే చికెన్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే నిన్న నైట్ చేసిన సాంబార్ అది ఉండిపోయింది. సో ఫ్రై అయితే బాగుంటుందని ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. అండ్ కొన్ని పీసెస్ అయితే పక్కన పెట్టాను బోన్లెస్. అండ్ ఈరోజు అయితే చికెన్ పకోడీ అది చేద్దాం అనేసి అనుకుంటున్నాను. అండ్ కేఎఫ్సి స్టైల్లో పాప్కార్న్ కూడా చేద్దామని అనుకున్నాను, కానీ అదా ఇదా అని చెప్పేసి ఒక డైనమాలో ఉండి లాస్ట్కి అయితే చికెన్ పకోడీ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. అండ్ ఇంకా బోన్లెస్ పీసెసే పక్కన పెట్టేసి ఇంకా కొన్ని ఉన్న పీసెస్ వరకు ఇంకా చికెన్ ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట. అండ్ ఎంతమంది సండే రోజు నాన్ వెజ్ తప్పకుండా తింటారు? మాకు అలా ఏం లేదు, ఎప్పుడు కుదిరితే అప్పుడు ఫ్రీ టైం, వీక్ టైంలో కూడా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడైతే మ్యాక్స్ తినేస్తాము. ఇంకా మా వాడికైతే మ్యాంగో ప్యూరీ అది చేశాను. అండ్ అందులో అయితే కొంచెం కర్డ్ వేసి మిక్స్ చేస్తున్నాను అనమాట. అండ్ మంచిగా మ్యాంగో లస్సీలా ఉంటుంది, వాడికి పెట్టేస్తాను లంచ్ అది అయిపోయిన తర్వాత. ఇంకా వాడికైతే మ్యాంగో లస్సీ ఈ మ్యాంగో సీజన్ డైలీ అయితే పెడుతున్నాను అనమాట. అండ్ ఇంకా తర్వాత రైస్ అయిపోయింది. అండ్ ఇంకా చికెన్ ఫ్రై కూడా అయిపోయింది. ఇంకా ఈ ఇంకా చికెన్ పకోడీ కోసం అయితే అన్నీ మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట. అండ్ ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు వచ్చారు, ఇంకా మా బాబు కూడా లేచాడు, ఇంకా ఒకటే ఆట ఆడుతున్నారనమాట.
ఇంకా వాళ్ళిద్దరు కూడా వచ్చారు కదా, ఇంకా వాళ్ళు కూడా పకోడీ తింటారని చెప్పేసేసి ఇంకా వాళ్ళు ఉన్నప్పుడే పకోడీ అయితే స్టార్ట్ చే ఎంతమందికి ఇష్టం పకోడీ? నాకైతే బండి మీద చేసే పకోడీ అయితే చాలా అంటే చాలా
చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టం ఉందా? అయితే కామెంట్ చేసేయండి.
అండ్ నేనైతే కొంచెం పెద్ద పీసెసే ఉంచాను. నార్మల్గా అయితే చిన్నవి కట్ చేస్తారు కానీ ఇంకా నాకు అంత ఓపిక లేదు ఈరోజు. సో ఇంకా ఉన్న పెద్ద పీసెస్ని ఇంకా నేనైతే ఫ్రై చేసేస్తున్నాను అనమాట. అండ్ ఇంకంతా రెడీ చేసేసుకుంటున్నా ఫ్రై కోసం. ఇంకా పిల్లలు పిల్లలకైతే చాలా ఇష్టం ఉంటుంది కదా పకోడీ. సో ఇంకా వాళ్ళ కోసం కూడా చేసి తీసుకొని వెళ్తున్నా అనమాట. ఇంకా వాళ్ళకైతే తీసుకొని వెళ్ళాను. వాళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారు, పకోడీ చాలా బాగుందంట. అండ్ ఇంకా మా వాడైతే లెమన్ తింటున్నాడు పకోడీ తినకుండా. అండ్ అంతే ఈరోజు vlog. Thanks for watching my channel. Bye bye. Keep loving and keep supporting.